ప్రజల గోసలు తెలిసి చదువు
ముందు మన తెలంగాణ ఇంకెంతో అభివృద్ధి జరగబోతుంది. మరి దాన్ని
ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరి సంక్షేమమే లక్ష్యంగా మరి పనిచేస్తున్న ప్రభుత్వానికి మనం అందరం కూడా తోడు నీడగా ఉండి నాలుగు సంవత్సరాల కాలంలో ఎన్నో అద్భుతమైన సంక్షేమ పథకాలతోటి ముందుకు
సౌభాగ్యం తెచ్చిందిరా తెచ్చిందిరా వచ్చిందిరా వచ్చిందిరా ఇంటింట ఆరు గ్యారంటీ.
జై జై ప్రజాపాలన, జై ప్రజాపాలన, జై జై.
అన్నా అన్నా.
ఈ చంపర్.
శాఖ మంత్రులు శ్రీ చెప్పడానికి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు మరియు ఇతర ఒకసారి అందరు గట్టిగా మను చౌదరి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా అదనపు పురపాలక సంఘం హుస్నాబాద్ గారు సింగిల్ విండో చైర్మన్ శ్రీ గారు, మాజీ జిల్లా పరిషత్ the chairman Shri Akula.
ఆహ్వానించడం జరిగిందని ఉద్దేశంతో ఎంతో శ్రమ కోర్చి మన ప్రారంభోత్సవానికి ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజలింగం గారు, ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి పేరు గెలిచినప్పటి నుంచి కూడా ఏమి కార్యక్రమాలు తీసుకున్నాము, ఎలా ముందుకు పోయామనేది ఇప్పుడు అందరి ముందు ఉంచుతున్నాము. హుస్నాబాద్ మేజర్ గ్రామ పంచాయతీ నుండి మున్సిపల్ భవనం ఏర్పాటు చేయడం కోసం ప్రజలకు అందుబాటులో ఉండాలని, ప్రజల సౌకర్యార్థం తోటి మరి ఎన్నో సమస్యలున్నా కూడా ఈ కార్యక్రమాన్ని, ఈ స్థల సేకరణను మరి అప్పుడున్న జడ్పీ వైస్ చైర్మన్ కానివ్వండి, వాళ్ళందరి అప్పుడున్న మండల ప్రజాప్రతినిధులు సర్పంచ్లు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, మనుగడలో ఉంటుంది. అందరికీ అవసరమైన కార్యాలయం సతీష్ సతీష్ కుమార్ గారి శంకుస్థాపన సతీష్ కుమార్ గారి చేతుల మీదుగా మరి పనులు ప్రారంభించుకొని ముందుకు సాగుతున్న తరుణంలో మరి రెండు వేలు ఉన్నాయి. మరి మున్ముందు మనం మంచిగా ఇరవై మందే ఉన్నారు కానీ ఇంకా మున్ముందు భవిష్యత్తులో కొంత కృతజ్ఞ.
పుర ప్రముఖులకు, ప్రజలకు, మున్సిపల్ సిబ్బందికి, వార్డ్ ఆఫీసర్స్ కు, శాసనసభ్యుడిగా శానిటేషన్ సిబ్బందికి సన్మానం చేసుకున్నాను.
ఒకరోజు మొదట్లో కొత్తగా అక్టోబర్ రెండు నాడు అక్టోబర్ రెండు మొత్తం రెండు సార్లు సన్మానం చేసుకోవడం జరిగింది. సఫాయి అన్న, సఫాయి అమ్మ వాళ్ళందరూ కూడా మరొకసారి నేను పేరు పేరున నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం తప్పకుండా చంద్రన్న వెళ్ళిపోయిన అయ్యప్ప స్వామి చంద్రన్న గారు కానీ, ఈరోజు మనం పాత ఈ వ్యవస్థ అభివృద్ధి కావడానికి ప్రారంభకులుగా ఉన్నటువంటి బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారు కావచ్చు, అదేవిధంగా సర్దార్ గారు కావచ్చు, ముత్తినేని ఆగంరెడ్డి గారు కావచ్చు, తిరుమలయ్య గారు కావచ్చు, శివయ్య గారు కావచ్చు, పొలిశెట్టి, దాని తర్వాత కేటల్ వీళ్ళంతా మాజీ సర్పంచులు. వాళ్ళు రెండు సార్లు చేసిరు, మూడు సార్లు. మొత్తానికి హుస్నాబాద్ అభివృద్ధిలో వాళ్ళందరి పాత్రను వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా, కొంతమంది చనిపోయారు వాళ్ళు నివాళులు ఉన్న వాళ్ళందరికీ కూడా నా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్ననాడు ప్రవీణ్ రెడ్డి గారు శాసనసభ్యుడిగా, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇక్కడ ఉండే, దాని తర్వాత వేములవాడ కానీ హుజురాబాద్ నియోజకవర్గంలో హుజురాబాద్, జమ్మికుంట ఈ నాలుగు ఆనాడు మహీధర్ రెడ్డి గారు ఒంగోలు సంబంధించిన మున్సిపల్ మంత్రి ఉండే ఈ నాలుగును కూడా నగర పంచాయతీలుగా ఏర్పాటు చేసినాం. ఇది మేము ఆనాడు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్ననాడు ఇవన్నీ కూడా అప్గ్రేడ్ చేసి ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత వచ్చిన పాలకవర్గంలో చంద్రయ్య గారు, దాని తర్వాత ఆకుల రజిత గారు చైర్మన్ అయినారు. సరే, ఇంతకుముందే శంకరన్న ఒక కరపత్రం చదువుతూ ఉంటుంటే ఓ రోజు మున్సిపల్ కార్యాలయం తీసుకుపోయి కరీంనగర్ రోడ్లో ఫౌండేషన్ చేసినారు ఎమ్మెల్యే గారు. ఫౌండేషన్ చేయగానే హుస్నాబాద్ పట్టణంలో అన్ని రాజకీయ పార్టీలు, ఇంతకు శ్రీనివాస్ గారు చెప్పినారు, దొడ్డి శ్రీనివాస్ గారు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇక్కడనే ఉండాలనగానే గౌరవ శాసనసభ్యులు కూడా ఆనాడు సతీష్ గారు ఇక్కడనే ఈ కార్యాలయానికి అప్పుడు ఉన్నటువంటి మానస మండల ప్రెసిడెంట్ గారు ఇలా వారిని కూడా పిలిస్తే అయిపోతుంటారు. మండల అందరూ కూడా కలిసి మరి ఈరోజు వారికి మున్సిపల్ కార్యాలయానికి అప్పచెప్పడం, తదుపరి మున్సిపల్ భవనాన్ని నిర్మించుకున్నాం. దాని తదుపరి కొత్త గొప్ప పూర్తి కాకపోయినప్పటికీ కూడా ఎంఐ ఎప్పుడు ప్రారంభిస్తారు, ఎంఐ ఎప్పుడు ప్రారంభిస్తారు అంటుంటే పనులు పెండింగ్ ఉన్న విషయాన్ని మర్చిపోతే మళ్ళా పనులన్నింటినీ వెంటనే వేగవంతం చేసి ఇలా మున్సిపల్ కార్యాలయాన్ని ప్రజలకు వినియోగం తీసుకొచ్చినాం. తప్పకుండా ఈ యొక్క మున్సిపల్ కార్యాలయం ఎంత అందంగా తయారైందో హుస్నాబాద్ పట్టణాన్ని కూడా అదేవిధంగా ప్రజలందరికీ ఎటువంటి చిన్న చిన్న సమస్యలు రాకుండా ఉండే విధంగా అన్ని రకాల సమస్యల పరిష్కారానికి మరి ఈ యొక్క కార్యాలయం వేదిక కావాలని ఈ సందర్భంగా మీ అందరు కూడా నా శుభాకాంక్షలు. మీరు గత వచ్చేటువంటి పాలకవర్గానికి మార్గదర్శకత్వంగా అధికారులు అందరూ కూడా వ్యవహరించాలని సందర్భంగా కోరుతా ఉన్నా.
అదేవిధంగా పాత మున్సిపల్ కార్యాలయం నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా, మీరు వెంటనే ఆదేశాలు ఇచ్చి పాత మున్సిపల్ కార్యాలయంలో ప్రజల సౌకర్యార్థం ఒక రెండు కార్యాలయాలు, ఒకటి పోస్ట్ ఆఫీసు, ఒకటి రిజిస్ట్రేషన్ ఆఫీస్ బయట ఉన్నాయి. అవి తెచ్చి ఇక్కడ పెడితే అందరికి ఉపయోగం ఉంటుందని మీరు అందరూ ఒప్పుకుంటే ఆ రెండు కార్యక్రమాలను ఇక్కడ అందుబాటులో తీసుకొచ్చే ప్రైవేట్ బిల్డింగ్లు ఉన్నాయి కాబట్టి పోస్ట్ ఆఫీస్ ఒకటి, దాని తర్వాత రిజిస్ట్రేషన్ ఆఫీసుని ఓల్డ్ బిల్డింగ్లో తీసుకొచ్చే కార్యక్రమం తీసుకుందామనే మాట మనం చెప్తున్నాం. దీంట్లో ఏం పెట్టాలనేది కలెక్టర్ గారిని ప్రజలకు ఉపయోగపడేటువంటి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. చైర్మన్ గారిని, పాలకవర్గాన్ని కూడా ఏదైనా అందరికి ఉపయోగింపబడాలి. అదేవిధంగా మీరు అందరూ ఆమోదిస్తే మీరందరినీ ఒక అభిప్రాయాన్ని, నా ఆలోచన మేము ముందుస్తా ఉన్నాను. ప్రథమ సర్పంచ్గా మూడుసార్లు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారి పేరుని ఈ మున్సిపల్ భవనానికి పెడదామని నా ఆలోచన ఉంది. మీరు అందరూ ఒకవేళ పాలకవర్గంగా ఆమోదింపజేస్తే ప్రజలందరూ కూడా ఆమోదిస్తే, ఎందుకంటే మొన్ననే విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నప్పుడు వాళ్ళ కుటుంబాన్ని అడిగినాం, ఆ బంగ్లా ఎట్లయినా తీసుకుంటే తప్పదు కదా, లిగారా నీకు అవుతారు అయినట్టే శంకరన్న మీరు అందరూ నేను నాకు అడుగుతలే కాబట్టి ఆ ఎట్లా ఇస్తారు కాబట్టి వాళ్ళ పేరు ఒకటి పెట్టుకుంటే మొన్ననే శివాలయ విగ్రహం చేయించినాడు. ఈ భవనానికి ఆయన పేరు పెట్టుకుంటే ఆ బిల్డింగ్ కలర్ వేసి లైబ్రరీ పెట్టుకున్నట్టయితే బాగుంటది. కాబట్టి ఆ బిల్డింగ్ ఎట్లనైనా కాదు, ఈ బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారి కుటుంబ వారసత్వ ఆస్తి కాదది, హుస్నాబాద్ ప్రజల ఆస్తిగా దాన్ని మనమందరం కూడా డిసిషన్ చేసుకొని అది వాడుకుందాం అనే మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, అది కూడా ఒక ప్రతిపాదన అందరు గట్టిగా చప్పట్లు కొట్టి ఆమోదిస్తే దాన్ని కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఒక ఆమోదంగా మరి మన పత్రికలో చప్పట్లు కొడుతున్నారు అదా అంటే జనరల్ అవసరమా మీరు చెప్తే దేని ప్రకారం ఇది పబ్లిక్ ఒపీనియన్, మీరు పాలకవర్గం ఆలోచన చేయండి, మంచిదైతే ఓకే. నాకు ఒక ఆలోచన వచ్చింది, మేము ముందుంచేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. దాని తర్వాత ఎలా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. గతంలో పనిచేసిన శాసనసభ్యులు కావచ్చు, గతంలో పనిచేసినటువంటి సర్పంచులు కావచ్చు, గతంలో పనిచేసిన కౌన్సిలర్లు, చైర్మన్ గారు కావచ్చు, కమిషనర్లు కావచ్చు, అందరూ కూడా ప్రజల సహకారంతో అధికారుల యొక్క సమన్వయంతో అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ కొనసాగుతోంది. మీ అందరి ఆశీర్వచనంతో శాసనసభ్యుడిగా అయిన తర్వాత నా వంతు ప్రయత్నంగా నాలుగు జిల్లాలకు కేంద్రంగా హుస్నాబాద్ ఉంది. పక్కన పోతే కరీంనగర్, ముందు పోతే హన్మకొండ, కుడి పోతే జనమక జనగామ, వెనకకు సిద్దిపేట, నాలుగు జిల్లాల మధ్యలో ఉన్న ఇది ఒక ప్రధానమైన కేంద్రం మారాలని అనేక రకాల కార్యక్రమాలు తీసుకొచ్చే విధంగా ప్రయత్నం, ప్రణాళికలు తయారు చేసే ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా మీ అందరి సహకారంతో భవిష్యత్తులో టూరిజం ప్రకారంగా, పరిశ్రమల ప్రకారంగా, వ్యవసాయ ప్రకారంగా, ఉపాధి, వైద్యం అన్ని రకాలుగా ఈ ప్రాంతానికి చుట్టుపక్కల నుంచి కూడా ఇక్కడికి వచ్చే విధంగా హుస్నాబాద్ ప్రాంతాన్ని ఎదగజేయడానికి నా యొక్క ప్రయత్నం చేస్తాననే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. దయచేసి ఈరోజు ఇంకా ఏదైనా అంశాలు ఉంటే కూడా వాళ్ళందరూ తప్పకుండా కొంతమంది చెప్పినట్టుగా కొన్ని అంశాలను మనం ఆలోచన చేయాలి.
ప్లాస్టిక్ సంబంధించి ఇప్పటికే ఒకటి స్టీల్ బ్యాంక్ ఉంది మీ దగ్గర ఒక వెయ్యి ప్లేట్లది. హుస్నాబాద్లో ఇవాళ ఒక తీర్మానం చేసుకోండి. భవిష్యత్తులో ఏ ఫంక్షన్ హాల్లో ఏ ఇంట్లో ఎవరు ఫంక్షన్ చేసుకున్నా మున్సిపల్ దగ్గర అప్లికేషన్ పెట్టండి. దానికి సంబంధించిన ఒక రూల్స్ విధానం పెడతారు. కమిషనర్ హ్యాండ్ ఓవర్ చేసుకొని వెయ్యి సరిపోవనుకుంటే ఇంకొక పది లక్షల రూపాయలు ఎక్కడన్నా సిఎస్ఆర్ నుంచి ఎవరి నుంచి అయినా ఇప్పిస్తాం. రెండు వేల స్టీల్ ప్లేట్లు, గ్లాసులు వాటన్నిటికి సరిపోయే విధంగా స్టీల్ బ్యాంకులు ఏర్పాటు చేస్తాం. ఇక్కడ హుస్నాబాద్ ఫంక్షన్లల్లా ప్లాస్టిక్ ప్లేట్లు లేకుండా, హుస్నాబాద్ హోటళ్ళల్లా ప్లాస్టిక్ గిలాసులు లేకుండా ఉండే విధంగా కూడా చర్యలు.